ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో పెద్ద బొట్టుగా రచించినటువంటి సర్వదేవ స్వరూప పద్యాల గురించి తెలుసుకుందాం. సాయిరామ్. భారతీయుల భాగ్యరాశివై జగతిలో అవతరించిన ఎట్టి ఆదిదేవా, నీ మహాఘనశక్తి నీ దివ్య తేజంబునల్ దిశల వ్యాపించి అలరుచుండే. అన్ని ఖండంబులన్ అరచేతిలో ఉంచి ఆడించుచున్న అఖండ తేజాం సత్యధర్మ శాంతి స్థాపించి ఎల్లడన్ మాట దాటక అంతమనల చేసి ఢిల్లీ నగరాన ఆదిగా తేజరిల్లు ధర్మ సింహాసనం బెక్కి ధర్మదేవ పదవులే లేక అంతమే పాదములకు చేతులన్ గట్టి ఎల్లరు సేవ చేయ విశ్వ సామ్రాట్ వై నీవు వెలుగుచుండా కనుల రంగజూతునే కరువు తీరా. నాదు తుది కోర్కె తీర్పవే నళిన నేత్ర సర్వదేవ స్వరూప శ్రీ సాయిరామ. ఎంత కోరిక నీకని ఎంచవలదు నీవు పరమాత్ముడవు గదా నిఖిల వేద్య సకల సద్గుణ ఖనిజవు సాయిదేవ. సర్వమత సమ్మతముగాను సాకెదవు అన్ని అవతారముల ఆది నుండి సార్వభౌముడవది సహజమాయే. కోరినది కాదు ఇది మీకు కొత్తగాదు, కోరినది కాదు ఇది మీకు కొత్తగాదు సర్వదేవ స్వరూప శ్రీ సాయిరామ. పదవులన్ కోరి అందరు ప్రజలెల్ల బాధలన్ పెట్టుచున్నారు భవ్య చరిత విశ్వశాంతి వనత్వమని వెర్రవీగి చేయుచున్న అనర్థముల్ చెప్పతరమే. సార్వభౌముడవై లోకశాంతి గూర్చి సాయి రాజ్యంబుగా చేసి సాకుమయ్యా. నీకు చెల్లును రక్షింప నీరజాక్ష సర్వదేవ స్వరూప శ్రీ సాయిరామ. బొంబాయి సభలలో బోధించు సమయాన, బొంబాయి సభలలో బోధించు సమయాన విశ్వరూపాన విహరించినారు. కని విని ఎరుగని కమ్మని చరితముల్ దివ్యార్థములతోటి తెలిపినారు. విన్నవారలెల్ల విస్మయము చెందగా, విన్నవారలెల్ల విస్మయము చెందగా విజ్ఞాన బోధ వినిపించినారు. లక్షలాది ప్రజల లలిత హృదయాబ్జముల కదిలించి ఊపి కరిగించినారు. లాలిత వచో విలాస లావణ్యధామ మదన మోహన సుందర మధుర ఆర్తజన రక్షితాదేశ ఆనంద సోమా సర్వదేవ స్వరూప శ్రీ సాయిరామ. నాటి నాటికి మీ మహిమల అద్భుతముగా కనుల నిండుగా ఎన్నియో కాంచినాము. నాటి నాటికి మీ మహిమలద్భుతముగా కనుల నిండ నిన్నియో గాంచినాము. దేవదేవుడవని మదిన్ తెలియువారు నిన్ను విడనాడి జగతిలో నిమిషమైన బ్రతక సాధ్యమానా ప్రభు భక్త వరదా. నిన్ను విడనాడి జగతిలో నిమిషమైన బ్రతక సాధ్యమానా ప్రభు భక్త వరద సర్వదేవ స్వరూప శ్రీ సాయిరామ. పెద్ద బొట్టు సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై.
జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.